కానీ ఎవరు సార్ ఆ ఫ్రెండ్స్? ఎందుకంటే ఎంత ఎంత ఫ్రెండ్స్ అయినా సరే ఎవరికి వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జీవితం ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఉంటుంది, వాళ్ళకంటూ ఒక లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్ని అన్నిటిని కూడా పక్కన పెట్టేసి అసలు మీ మీద అంత ఫోకస్, మీరు ఎదగాలి, మీరు ఇంకా పైకి వెళ్ళాలి, మీకేమి జరగకూడదు, మీ మీద ఎలాంటి విపత్తు రాకూడదు అని అంత ఫోకస్డ్గా ఉన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారు?
ఎవరు నమ్మరు మీరు. ఇప్పుడు నేను డైరెక్టర్గా ఉన్నాను కదా, ఇంతమంది ప్రొడ్యూసర్లు, ఇంతమంది స్పాన్ ఎలా ఉందో, ఇంతమంది గ్లామర్ ఎలా ఉందో, ఇక్కడ నా పాలకొల్లులో కూడా అలా ఉండేది నాకు. మేము స్కూల్లో కానీ చదివినప్పుడు కానీ ఈ ఫ్రెండ్స్ అందరూ నా పక్కనే ఉంటారు. మా మాస్టర్లు కానీ ఎవరైనా సరే ఉండి అందరం కలిసి ఈవినింగ్ అయితే పార్కులోకి వెళ్ళి సినిమా ఏంటి, సినిమా ఎలా తీయాలి అనేది డిస్కషన్. అందులో ఒక ఎమోషనలిస్ట్ ఉంటాడు, ఫైటింగ్స్ జరుగుతుంటాయి అందులోనే, చాలామందితో ఫైటింగ్లు, విచిత్రంగా యుద్ధాలు జరుగుతుంటాయి అన్నీ కూడా. అలాంటి యుద్ధాలంటే ఫ్రెండ్స్లోనే చిన్న ఎన్మిటీలు ఉంటాయి అప్పట్లోనే. అలాగే అప్పట్లోనే ఫ్రెండ్షిప్. అందులోకి నాది ఒక స్టడీ రూమ్ ఉంటుంది. ఆ స్టడీ రూమ్లో నేను పెయింటింగ్స్ కూడా వేసేవాడిని. అందుకే ఈవినింగ్ అయితే నా క్లాస్మేట్స్ ఆడపిల్లలు కూడా, గర్ల్ ఫ్రెండ్స్ కూడా వచ్చేవారు వాళ్ళందరూ బొమ్మలు వేయించుకోవడానికి, రికార్డింగ్కి. అది జెలసీ పాయింట్ అందరికి కూడా.
ఆడపిల్ల కూడా మీ దగ్గరికి మీతోనే ఉండేవాళ్ళు.
అంటే అక్కడే చుట్టుపక్కల ఉండి బొమ్మలే. అప్పట్లో ఈ లవ్వులు ప్రేమలు ఇలాంటి కంటే లైఫ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అండి మనకు అప్పుడు. అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బయట మడతమని చేసుకొని స్క్రిప్ట్ రాసుకోవడం అన్నీ కూడా ఇలా జరిగినప్పుడు అంతా ఫ్రెండ్స్ ఉండేవారు. నేను నిద్రపోయేదాకా ఉండేవారు వాళ్ళు, వాళ్ళు నా దగ్గరే నిద్రపోయేవారు అందరూ కూడా. మా మాస్టర్లు అందరూ కూడా, మా మాస్టర్ ఇంటి దగ్గర నేను కూర్చొని మాట్లాడుతుంటాను. అప్పుడు నాటకాలు ఫేమస్. అప్పుడు నేను ఊర్లో అంతా నాటకాలు వేయడానికంటే మా ట్రూపే. మా మాస్టర్ ఉండేవారు జయకుమార్ రావు గారిని. ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి చిన్న సజెషన్స్, మన ఇంగ్లీష్ పూర్ నేను, అందుకని నైట్ వెళ్ళి ఆయన దగ్గర ఇంగ్లీష్ నేర్చుకునేవాడిని నేను. అప్పుడు టపా టపా అని పడిపోతుండేవారు వెనకాల. ఏంటి పడిపోతున్నారంటే, ఏమయ్యా నువ్వు అసలే నాటకాల గ్లామర్ నీది, నిన్ను చూసి అందరూ పడిపోతున్నారు అక్కడ, రామకృష్ణ రామకృష్ణ అని, యాక్సిడెంట్ అయితే నాకు వస్తుంది ఇలా చెప్పేవారు. అందుకని నా ఫ్రెండ్స్ అందరూ అప్పటి నుంచి నాతోటే ఉన్నారు. అంటే నేను పెయింటింగ్లు వేసేటప్పుడు భీమవరం దాకా బోర్డులు రాసేవాడిని నేను గోడల మీద, ఈ జోళ్ళు కంపెనీలకి దానికి. ఆ ఫ్రెండ్స్ అందరూ ముందెళ్ళి ఎల్లవేసేవారు, వెనకాల నేను వెళ్ళి పేర్లు రాసేవాడిని. అందుకని మా ఫ్రెండ్స్ అయ్యో అక్కడ పాలకొల్లు అంతా నా ఫ్రెండ్స్ అండి.
ఎంతమంది సార్ మీకు ఫ్రెండ్స్?
వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వస్తుంటారు, ఉంటుంటారు, మాట్లాడుతుంటారు.
సో ఈ రకంగా మీకు ఇండస్ట్రీలో పెద్ద ఫ్రెండ్స్ లేరు, మొత్తం మీ పాలకొల్లు ఫ్రెండ్సే.
అమ్మ పాలకొల్లు ఫ్రెండ్స్ వాళ్ళందరికీ నాకు గురువుగారిని నేను అడిగాను, డైరెక్షన్లో చేర్చుకుంటానండి గురుగారు, చేర్చుకోండి సార్ అని. తర్వాత ఆయన టెలిగ్రామ్ ఇచ్చారు, స్టార్ట్ ఇమీడియట్లీ రామకృష్ణని. బీకామ్ అప్పుడే పాస్ అయ్యాను నేను. నాటకాలు రిహార్సల్ చేస్తున్నా అప్పుడు వెళ్తే అక్కడికి వచ్చింది టెలిగ్రామ్.
అయితే అవి వెళ్ళకూడదని వచ్చింది నాకు. అమ్మా ఇంతమంది ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ వదిలేసి నేను ఎలా వెళ్తాం, అమ్మ వద్దు వద్దు ఇదంతా అబద్ధం అయిపోతే బాగున్ను అని ఫోన్లు చేసి ఎవరెవరికి ఫోన్ చేశారంటే మద్రాసులో ఉండే నా ఫ్రెండ్స్ అందరూ అప్పట్లో చదువుతున్న వాళ్ళందరూ ఫోన్ చేశారు, ఇలా టెలిగ్రామ్ వచ్చిందిరా, ఇది నిజంగా వచ్చిందా దాసనారాయణ నుంచి, ఏ నిజమేరా బాబు నేను విన్నా, నేను పక్కనే ఉన్నా అని అందరూ కూడా అక్కడి నుంచి కంపేర్, మిమ్మల్ని అందరూ వదిలేసి వెళ్ళనురా నేను, నాకు వద్దురా టెన్షన్ అంటే మా మాస్టర్లు అందరూ కూడా సీరియస్ అయిపోయాయి. ఇప్పుడు దాకా దీనికోసం అన్నాను, ఇప్పుడు వెళ్తాను వెనకని చేయకు కమాన్ అంటే అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు పల్లి పడితేనే ఒక డ్రామా వేసేవాడిని నేను. అది టికెట్ డ్రామా అనౌన్స్ చేసి 1 వీక్లో టికెట్లు అమ్మి డబ్బులు పోగేసి ఖర్చు అవ్వకుండా చేయాలని మా కాలేజీ నుంచి బల్లలు దింపి తాళ్ళతోటి అయ్యే కింద సీట్ల కింద వేసి ఆ నాటకాన్ని వేసి 775 రూపాయలు కలెక్ట్ చేసి వాళ్ళే నన్ను తీసుకొచ్చి ఇద్దరు బాధపడుతూ భీమవరంలో సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కించి, రే నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతారా, తప్పకుండా సక్సెస్ అవుతాను భుజం తట్టి అందరూ పంపించారు. ఇప్పటికీ ఆ అబద్ధాల సౌండ్ వాళ్ళు ఇప్పటికీ కనబడుతుంటుంది. వాళ్ళకి ఇప్పుడు ఫ్యామిలీస్ వచ్చినాయి, ఫ్యామిలీస్ పెరిగాయి. నన్ను చూసినప్పుడల్లా మేము ఆ కాలేజీలాగే ఉంటుంది మాకు. మాకు వాళ్ళ పిల్లలు పుట్టారన్నప్పుడు కానీ పెళ్ళిళ్ళు అయినప్పుడు కానీ మేము పెద్దరికంగా ఫీల్ అవుతాం. కానీ ఇప్పటికీ అప్పట్లో చిన్నవాళ్ళ కిందే ఉంటాం. అప్పుడు బీకామ్ పాస్ అయ్యాం కదా మేము. మొన్నటిదాకా యూనివర్సిటీ అంతా అదరగొట్టేశాను నేను. ఎందుకంటే బీకామ్ డిగ్రీ కావాలి, ఒకసారి పంపించారు వాళ్ళు, పడేసాం. అది యూనివర్సిటీలో ఉండే ఫ్రెండ్స్, లెక్చరర్స్ పాప అందరూ కష్టపడి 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 నాకు ఆ బీకామ్ పాస్ అయిన డిగ్రీ పంపించారు వాళ్ళు. పంపిస్తే మా పిల్లలు చూపిస్తా, ఇక మీరు పుట్టలేదు ఇంకా, నేను బీకామ్ పాస్ అయ్యా ఇన్ ఇంగ్లీష్ మీడియం, యా అది ఇప్పుడు వాల్యుబుల్ అనమాట. అందుకని మనం చిన్నప్పటి నుంచి చేసిన ప్రతి అడుగు చాలా చాలా వాల్యుబుల్, చాలా కాస్ట్లీ. మా మదర్ కానీ మా ఫాదర్ కానీ వాళ్ళే నాకు ఫస్ట్ ప్రేక్షకులు వాళ్ళు. అందుకని అన్ని వాల్యుబుల్. ఇప్పుడు మీకు ఏదైనా కొలత ఎక్కడి నుంచైనా తీసుకోవాలంటే 100 నుంచి తీసుకోం కదా, 0 నుంచే తీసుకుంటాం. అందుకని మనం ఎక్కడ పుట్టాము, ఏం సాధించాము అనేది మన పాలకొల్లు నుంచి ఒకసారి రివైండ్ చేసుకుంటే మనం ఎదిగాం అనిపిస్తుంది మనకి.
కానీ ఒక విషయం చెప్పండి రామకృష్ణ గారు, దాదాపు 35 ఏళ్ళు దాటుతుంది కదా మీరు ఇండస్ట్రీలోకి వచ్చి, 40 years.
40 years.
ఈ 40 ఇయర్స్లో ఎంత మీకు దైవ చింతన, లేకపోతే ఈ రూట్స్ ఇవన్నీ ఎంత, ఈ సంస్కారం ఎంత ఉన్నా కూడా మనసులో ఇండస్ట్రీలో ఇంతమందితో కలిసి తిరిగినప్పుడు రకరకాల అట్రాక్షన్స్, చిన్న చిన్న వల్నరబిలిటీస్, ఏవో ఒకటి డైవర్షన్స్ కంపల్సరీగా ఉంటాయి.
ఉంటాయండి.
వాటన్నిటిని మీరు ఎలా అసలు అంటే అటు ఆ డైరెక్షన్లో వెళ్ళకుండా ఎలా?
ఉంటాయండి. డైవర్షన్స్ ఉండకుండా ఉండవు, ఫ్రెండ్షిప్స్ ఉండకుండా ఉండవు. కానీ ఏదైనా సరే అన్నిటికంటే హై ఏంటంటే ఫస్ట్ నా వృత్తి. కాసేపు ఆలోచిస్తే ఏదైనా గబుక్కుని డైవర్ట్ అవుతుందంటే నా వృత్తే గుర్తుకొస్తుంది. సీను రాయాలి, రేపు సినిమా వచ్చే సినిమాలు ఇవే గుర్తుకొస్తాయి. దానికంటే హై ఏంటంటే నా పర్సనల్ ఫ్యామిలీ, పెళ్ళయ్యాక నా ఫ్యామిలీ, నా పిల్లలు, వీళ్ళు అన్నీ ఆలోచిస్తాయి. ఈ రెండు హై చేస్తా, అందుకతమే అన్నీ చిన్నవి అయిపోతాయి.
ఓ.
సో మీ మొట్టమొదటి సినిమా ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, అది అసలు ఎంత నాస్టాలజిక్ ఫిల్మ్ అండి. ఈ రోజు కూడా ఆ మెమరీస్ చాలా మంది క్యారీ చేస్తుంటారు. ఒక అద్భుతమైన సినిమా తీశారు అప్పుడు. కానీ ఆ సినిమా తీసే టైంలో మీరు అష్ట కష్టాలు పడ్డారని విన్నా, నిజమేనా? వెరీ సెంటిమెంటల్గా చాలా డౌన్ అయిపోయారని, ఫస్ట్ డేనే కొంచెం షూటింగ్ ఫస్ట్ డే షూట్లోనే చిరంజీవి గారు కరెక్ట్గా మీరు సెట్ చేసిన ముహూర్తానికి కరెక్ట్గా ఆయన అప్పుడు లేరని, నిజమేనా ఇవన్నీ?
అష్టకష్ట యా యా కానీ
అంటే బాక్స్ తీసుకెళ్ళేటప్పుడు సెన్సార్ దగ్గర కూడా ఏదో ప్రాబ్లం ఫేస్ చేశారు రిలీజ్ అప్పుడు.
మనం యా యా ఓకే ఓకే అదే అన్నీ అంటే అదొక వెంచరే కానీ అక్కడ నాకు పెద్ద ఏది కష్టం అనిపించలేదండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ నాకు ఫ్యామిలీ పెళ్ళి అవ్వలేదు అప్పటికి, నేను ఒక్కడే గురుగారు. కానీ ఏ కష్టమైనా it's my personal, అందుకని దాన్ని వెంజన్స్గా తీసుకొని ఎప్పుడు కూడా ఓకే స్పోర్టివ్గా తీసుకునేవాడిని ఏదో కూడా. అని ఇంకోటి ఏంటంటే మనం పాలకుల నుంచి వచ్చినట్టు అనుకోలేదుగా ఒక డైరెక్షన్ ఛాన్స్ వస్తుంది మనకని, రావడమే గొప్ప విషయం అనేది. అలాగే రాఘవ్ గారి దగ్గర కూర్చొని ఆయన ఛాన్స్ ఇస్తే కథలు చెప్తూ ఆయన దగ్గర మాత్రం నాకు పిచ్చ నమ్మకం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన పట్టుకున్నాడంటే అబద్ధం మాత్రం ఆడ్డు, ఆయన అనుకున్నది అనుకున్నాడు చేస్తాడు. అది రాఘవ్ గారిలో ఉండే గొప్పతనం. బట్ ఆయన ఇంప్రెస్ చేయాలి మనం. అందుకని ప్రతిదానికి కథ చెప్పేవాడిని నేను. 1 year పైనే చెప్పా కథలు. అంటే పొద్దున్నే వెళ్ళేవాడిని 5 o'clock.
హ్మ్.
ఆయన లేచి అప్పటికే లింగి కట్టుకుని అటు ఇటు తిరుగుతుంటారు అనమాట. కానీ ఏదో వేగ్గా ఉండే ఆయన ఎప్పుడు కూడా. రామకృష్ణ వస్తాడు, కథ చెప్తాడు, ఏదో బాగుండాలి అనే దాని మీద ఉంటాడు. కథ చెప్తాం, చెప్పిన వెంటనే బాగాలేదంటారు ఆయన. 7 o'clock tiffin చేసి అక్కడే 12C అనే బస్సు వస్తుంది అక్కడికి, అది ఎక్కేవాడిని.
హ్మ్.
అది ఎక్కితే 3 hours తిరిగి వస్తుంది మళ్ళీ అక్కడికే. టికెట్ కొనుక్కుని వచ్చేలోగా మళ్ళీ కథ చెప్పేవాడిని.
ఈలోపు ఇంకొకటి చెప్పేవారా? ఆ!
చెప్తే నాకు కండక్టర్ డ్రైవర్ కూడా ఫ్రెండ్స్ అయిపోయారు వాళ్ళు. ఎక్కండి సార్, ఏంటిది మీ పర్లేదు, ఇంకో ట్రిప్ అటు అయినా ఆ పక్క అయినా అంత ఫ్రెండ్స్ అయ్యారు అన్నమాట. అలా చేస్తే ఆయన బాగా రాఘవ్ గారిని ఆయన బాగా ఇంప్రెస్ అయ్యేవారు, ఏదో కూడా కష్టపడుతున్నాడు అని. దానికోసమని సినిమా కథని ఆయన ఎప్పటికీ 1.5 yearకి ఓకే చేశారు. నాకు బాగా ఇయర్స్ ఎలా తెలిసేదంటే ఆ ఆఫీస్ ఎదుర్కొంటానే ఒక గుడి ఉండేది మహాలింగపురంలో.
హ్మ్. హ్మ్.
ఆ గుడి ఎదురుకుండా మర్రి చెట్టు ఉండేది. అది నేను కథ చెప్పేలో 3 సార్లు ఆకు మార్చింది. ఆకులు రాలి కొత్త ఆకులు వచ్చి, ఆకులు రాలి కొత్త ఆకులు వచ్చి అలా చేసినాయి.
ఆ!